అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు డిఏ బకాయిలు చెల్లించేది ఎవరు? లక్షల్లో బకాయిలు లెక్క అయితే తేలింది. షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. ఒక్కొక్కరికి వచ్చే అమౌంట్ లిస్ట్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. డిఏ బకాయిలు చెల్లించేది ఎవరు? డిఏ బకాయిలు ఉద్యోగి రిటైర్మెంట్ నాటి పాలకుడు చెల్లిస్తే ఈ ప్రభుత్వం చెల్లించినట్లే. ప్రభుత్వాలకి ఇప్పుడు లేని ఆదాయం అప్పుడు వస్తుందా, పెరుగుతుందా? ఇప్పుడు చెల్లింపుల భారం అయితే అన్ని బకాయిలు కలిపి అప్పటి ప్రభుత్వాలకు భారం కాదా? ఈ పోస్ట్ డేటెడ్ చెక్కులు వీలునామాలకు విలువ గ్యారంటీ ఉంటుందా? జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏకి సంబంధించి ఈ అక్టోబర్ ఇరవైన ప్రభుత్వం ఇచ్చిన జీవోలు అరవై అరవై ఒకటి విషయమై ఉద్యోగులు పెన్షన్ల నుండి అనేక అసంతృప్తులు ప్రశ్నలు వస్తున్నాయి. నాలుగు డిఏలు బకాయిలు పడి ఒక్క డిఏ అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏను ప్రకటించి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి వెనకటి ఇరవై ఒక్క నెలల బకాయిలను ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత ఇప్పటికే రిటైర్ అయిన వారికి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అంటే వచ్చే ఆర్థిక సంవత్సరంలో పన్నెండు వాయిదాలతో చెల్లిస్తామని చెప్పడం, ఉద్యమాల ఒత్తిడి ద్వారా ఒక్క డిఏ అయినా సాధించుకున్నామనే ఆనందం ఉత్తర్వులు చూశాక, మోసం తెలిసాక ఆనందం ఆవిరైపోయింది. ఒక్క డిఏలోనే ఇన్ని మెలుకులుంటే భవిష్యత్తులో వచ్చే డిఏలు, పీఆర్సీల పట్ల ఉద్యోగుల్లో మరింత భయం, ఆందోళన నెలకొన్నాయి. గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుండి రెండు వేల ఇరవై రెండు జనవరి ఒకటి వరకు బకాయిగా పడిన ఎనిమిది డిఏల్లో మూడు డిఏలు కరోనాలో మాఫీ చేసి పీఆర్సీ అమలు సందర్భంగా ఐదు డిఏల ఆర్థిక భారం పీఆర్సీ పెరుగుదలగా చూపించింది. అప్పటి నుండి పాలకుల రాజకీయ అవసరాలను బట్టి ఏ డిఏ ఎప్పుడు ప్రకటిస్తారో, ఎప్పటి నుండి చెల్లిస్తారో, ఎన్ని వాయిదాల్లో చెల్లిస్తారో, ఏ డిఏ రావాలో, ఎప్పుడు కలుస్తుందో తెలియని పరిస్థితికి వచ్చింది. జీవోల్లో పేర్కొన్నట్లు కూడా బకాయిలు చెల్లించలేదు. ఒక్కొక్క డిఏ నాలుగు వాయిదాల్లో ఎప్పుడెప్పుడు చెల్లించే ట్రెండ్ మొదలైంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో గత ప్రభుత్వం జేఏసీ సంఘాల సమావేశంలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల పీఆర్సీ ఎరియర్లు, డిఏ ఎరియర్లు, సరెండర్ లీవులు, పీఎఫ్, ఉద్యోగ విరమణ, జీఐఎస్, మెడికల్ తదితర బకాయిలు ఉద్యోగ పెన్షనర్లకు బకాయి పడినట్లు లెక్కలు చెప్పింది. ఎన్నికలకు ముందు కొన్ని బకాయిలు చెల్లించి మిగిలిన బకాయిల చెల్లింపు రాబోయే ప్రభుత్వాలపై నెట్టివేసింది. ఇక ప్రస్తుత ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు చెల్లించాల్సిన నాలుగు డిఏలకు గాను పీఆర్సీ ఇతర సమస్యలకు సంబంధించి మంత్రుల కమిటీ వేసి జేఏసీ సంఘాలతో చర్చించి ముఖ్యమంత్రి సమక్షంలో డిఏ ప్రకటన చేసింది. ఉద్యోగుల ఆర్థిక డిమాండ్లు పరిష్కరించాలని మనసులో ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కారణమంటూ లెక్కలు చెప్పి ముఖ్యమంత్రి దీపావళి కానుక ఒక డిఏ ప్రకటించారు. ఇక కానుక అనేది ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకుల సంప్రదాయ భాషగా మారిపోయింది. ధరల పెరుగుదల సూచీకి అనుగుణంగా రావాల్సిన డిఏ పాలకపక్ష మీడియాలో బొనాంజంగా ప్రచారమవుతుంది. కానుక అనేది ఇచ్చేవారి ఇష్ట ఇష్టాలు, అభిమానాలపై ఆధారపడి ఉంటుంది.
ఇంత ఇవ్వాలని నియమ నిబంధనలు ఉండవు. కానీ డిఏకి సంబంధించి ప్రతి ఆరు నెలలకి చెల్లించాలనే నిబంధన ఉంది. అందువల్ల ముఖ్యమంత్రి డిఏ నిబంధనలు వదిలేసి తన ఇష్ట ప్రకారంగా డిఏ కానుకగా ప్రకటించారు. అయితే డిఏ ప్రకటనలో ప్రభుత్వ మాయ ఉత్తర్వులు వస్తేనే కానీ అర్థం కాలేదు. ప్రభుత్వ సంఘాలతో కానీ మీడియా ప్రకటన చేసినప్పుడు కానీ ఈ విషయం గోప్యంగా ఉంచింది. గత ప్రభుత్వం ఒక డిఏ ఆర్థిక బకాయిల చెల్లింపునకు ఒక ఆర్థిక సంవత్సరాన్ని నాలుగు భాగాలుగా చేస్తే, ఈ ప్రభుత్వం ఉద్యోగ విరమణ చేసిన వారికి రెండేళ్ల తర్వాత ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలలో పన్నెండు భాగాలుగా చెల్లిస్తామని, ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత చెల్లిస్తామని మరింత మోసపూరిత ఉత్తర్వులు ఇచ్చింది. పీఆర్సీ అయినా డిఏలు అయినా ధరల సూచిని బట్టి రాబట్టే పోరాటాలు చేయాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం డిఏ చెల్లింపులలో బకాయిలను ఉద్యోగ విరమణ తర్వాత చెల్లిస్తామనే ప్రమాదకరమైన ట్రెండ్ను రాష్ట్ర జేఏసీ నాయకులు ప్రతిఘటించాలి. డిఏ ఉత్తర్వుల సవరణకై పట్టుబట్టాలి. ఉద్యోగుల ఇతర డిమాండ్ల పరిష్కారానికి ఐక్యంగా పోరాడాల్సి వస్తుందని చెప్పేసి యూటీఎఫ్ రాష్ట్ర పూర్వ అధ్యక్షులు, ఏపీజేఏసీ పూర్వ సెక్రటరీ జనరల్ గారు ఈ విధంగా ఆర్టికల్ని పబ్లిష్ చేయడం జరిగింది.